చిట్టి అట్టాచి ఈరోజు. హాయ్ చెప్పు.
గోవింద లక్ష్మీ నారాయణ చెప్పి వెలిగించారు.
మామూలు డ్రెస్ వేస్తున్నా.
రాళ్ళు చూడు ఎలా ఉన్నాయో. మరి పెద్ద. Hello everyone, welcome back to our channel lovely Cheshvika. మేము తిరుపతి వెళ్ళాం కదా, సో తిరుపతిలో 13 టెంపుల్స్కి అయితే వెళ్ళాము. ఆ 13 టెంపుల్స్ ఏంటి, మేము ఎలా వెళ్ళాము అని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ మేము బుక్ చేసుకున్న క్యాబ్ డ్రైవర్ కొండ మీద ఉన్న టెంపుల్స్ అవన్నీ తిరిగేసి తర్వాత కొండ కింద ఉన్న టెంపుల్స్ చూద్దామని చెప్పేసి చెప్పారు. మేము కూడా ఓకే అని చెప్పాము. ఫస్ట్ మేము ఇప్పుడు వచ్చింది శ్రీవారి పాదాలు టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందంట ఫస్ట్ టెంపుల్ అనమాట ఇది. ఇంక ఇక్కడ మేము దీపాలు అవన్నీ అమ్ముతుంటే తీసుకున్నాం అనమాట. అత్తయ్య ఒక ప్యాకెట్, నేను ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాము. యాక్చువల్గా ఇక్కడ తీసుకోవడానికి రీజన్ అయితే ఉంది, ఎందుకంటే మేము కొండ మీద ఎక్కడా కూడా దీపాలు అనేది వెయ్యలేదు. సో ఇక్కడ అవకాశం వచ్చింది కదా అని చెప్పేసి ఇక్కడైతే తీసుకున్నాము, దీపాలు వేద్దామని చెప్పేసి. యాక్చువల్గా మేము మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఆపోజిట్ లో దీపాలు అనేవి వేస్తారు కదా, సో అక్కడ వేద్దామని అయితే అనుకున్నాము. మాకు దర్శనం అయిన రోజు అవకాశం దొరకలేదు. ఆ నెక్స్ట్ డే ఉంటాం కదా, ఆ రోజు వేద్దామని అయితే అనుకున్నాము. బట్ ఆ రోజు ఏం జరిగిందంటే గరుడ వాహన సేవ అవ్వడం వల్ల వెళ్లాల్సిన దారులన్నీ కూడా క్లోజ్ చేసేసారు. సో దానివల్ల అయితే అవ్వలేదు అక్కడ వేయడం. ఇక్కడ లక్కీగా దీపాలు అమ్ముతున్నారు కదా అని చెప్పేసి ఇక్కడ వేద్దామని అయితే తీసుకున్నాము. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, మా హస్బెండ్ ఇంకా మా మావయ్య మా చిట్టి తల్లి బొట్లు అయితే పెట్టించుకున్నారు వెంకటేశ్వర స్వామి నామాలు.
ఇక్కడ మీకు ఒక విషయం చెప్పనా, మా హస్బెండ్ గుండు చేయించుకోవడమే మేము ఒక సర్ప్రైజ్ లా ఫీల్ అయ్యాము. ఇంకా నామాలు బొట్లు కూడా పెట్టించుకుంటే చాలా హ్యాపీ అనిపించింది.
నేను ఎప్పుడు కూడా మా హస్బెండ్కి ఏ విషయంలోనూ పెద్దగా ఫోర్స్ అయితే చేయనండి, తన ఇష్టానికే వదిలేస్తాను. తనకి నచ్చితే చేయమంటాను, లేకపోతే లేదు.
శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్లే ముందు కిందనే దీపాలు అనేది వెలిగించుకోవాలంట. సో ఇక్కడ మేమైతే దీపాలు వెలిగించేసాము. యాక్చువల్లీ ఇక్కడ ఒక చిన్న క్లిప్ అయితే మిస్ అయ్యింది. నేను కూడా వెలిగించాను, బట్ అది మా హస్బెండ్ క్లిప్ తీసానన్నారు, బట్ తీయలేదన్నమాట, అది మిస్ అయ్యింది. కింద దీపాలు వెలిగించేసుకున్న తర్వాత శ్రీవారి పాదాలు దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. శ్రీవారి పాదాలు దర్శనం చేసుకోవడానికి కొన్ని మెట్లు అయితే ఉన్నాయి. సో ఆ మెట్లన్నీ ఎక్కిన తర్వాత శ్రీవారి పాదాలు అనేవి మనకి దర్శనమిస్తాయి.
చేసింది అమ్మా నన్ను మొత్తానికి.
మా ఆయనకి గోవిందుడు గోవిందుడు తాండవం చేస్తున్నాడు.
ఇల్లు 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 కట్టేశారు.
వామ్మో చూడండి ఎన్ని మెట్లు ఎక్కాము. ఎక్కుతుంటే తెలియలేదు కానీ చాలా మెట్లు ఎక్కే వచ్చేసాం పైకి. ఫైనలీ శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా శ్రీవారి పాదాలు, మీరు కూడా దర్శనం చేసుకోండి. కొంచెం జనం అయితే ఎక్కువగా ఉండడం వల్ల లైన్ అనేది ఫామ్ చేశారు. సో ఒకరి తర్వాత ఒకరు పాదాలకి దండం అనేది పెట్టుకుంటున్నారనమాట.
వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస.
ఈ శ్రీవారి పాదాల దగ్గర నుంచి వ్యూ అయితే చాలా బాగుందండి. చూడండి ఇక్కడ మీరే ఎంత బాగా కనిపిస్తుందో వ్యూ. శ్రీవారి పాదాలని దర్శనం చేసేసుకున్న తర్వాత మెట్లు అయితే దిగుతున్నాము. మెట్లు దిగేటప్పుడు షాపింగ్ చేసుకుంటూ దిగొచ్చు అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా బ్రాస్ తాబేలు ఇంకా ప్లేట్ అనమాట. ఇంకా వచ్చేసి పాదాలు అనమాట.
ఇంకా
వాటికి గమ్ అయితే ఉంటుంది. వాటిని దేవుడి మందిరం ముందు లేదంటే మన ఇంటి ద్వారం ముందు అంటించుకుంటే మంచిది. ఫస్ట్ టెంపుల్ అయితే చూసేసారు కదా, ఇప్పుడు మేము సెకండ్ టెంపుల్ కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వెహికల్స్ పార్క్ చేసుకోవడానికి కూడా చాలా పెద్ద ప్లేస్ అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా వెహికల్స్ పార్క్ చేసుకోవడానికి చాలా పెద్ద ప్లేస్ అయితే ఉంది. మేము వచ్చిన సెకండ్ టెంపుల్ పేరు వచ్చేసి శిలాతోరణము. ఈ టెంపుల్స్ అన్ని కూడా నేను ఆఫ్టర్ మ్యారేజ్ తిరిగినవే, బిఫోర్ మ్యారేజ్ అయితే ఇదే రావడం. ఫస్ట్ వెళ్ళాలా వద్దా అనుకున్నాము ఈ టెంపుల్స్ కి, బట్ ఎప్పుడో వెళ్ళాం కదా, ఒకసారి వెళ్ళి చూసేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి మళ్ళీ వచ్చామన్నమాట చూద్దామని చెప్పి. ఈ టెంపుల్లో స్పెషల్ ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా రాళ్ళే అనమాట. రాళ్ళు అన్నీ కూడా పెద్ద పెద్ద ఉన్నాయి, ఏ సపోర్టు లేకుండా నించున్నాయి అనమాట. ఇంకెక్కడ మేము ఒక ఫోటో కూడా తీయించుకున్నాము గుర్తుగా ఉంటుందని చెప్పేసి. చూస్తున్నారు కదా శిలాతోరణం అంటే అది ఒక రాయికి ఇంకొక రాయికి జాయింట్ లాగా ఉంది కదా, దాన్నే శిలాతోరణం అంటారంట. సో ఫొటోస్ కూడా ఇక్కడే ఎక్కువగా తీసుకుంటున్నారు అందరూ. ఇంక ఇక్కడ మా చిట్టలు చూస్తున్నారు కదా, చక్కగా పైకెక్కి నడుస్తుంది అనమాట. అలా నడుస్తానని ఒక్కటే గోల్ చేసేసేది. నేను చూసిన అన్ని టెంపుల్స్ లోకి ఈ టెంపుల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ప్రశాంతంగా కూర్చోవడానికి ప్లేస్ కూడా ఉంది. ఇంకా పిల్లలు ఎంజాయ్ చేయడానికి బర్డ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఫస్ట్ స్టార్టింగ్ లో మాకు పికాక్ అయితే కనిపించింది. చూస్తున్నారు కదా పికాక్. మా చిట్టలు అయితే చాలా ఎంజాయ్
మరి బొమ్మలు అడుగుతావా?
హాయ్,
చేసింది వీటన్నిటిని చూసి. ఫస్ట్ ఈ పికాక్ కొంచెం దూరంగా ఉండేది, మేమందరం పిలుస్తున్నామని
బొమ్మలు అడిగితే పగిలిపోతుంది నీకోసం.
మన దగ్గరకు వచ్చింది.
బొమ్మలు అడుగుతావా?
చెప్పి మమ్మల్ని పలకరించడానికి వచ్చింది అనమాట.
చషమా హాయ్ చెప్పడానికి వచ్చింది పికాక్.
వచ్చి మాతో కొద్దిసేపు టైం స్పెండ్ చేసింది.
బొమ్మలు అడుగుతావా? బొమ్మలు
పీకాక్ దగ్గర నుంచి అలా వెళ్తూ ఉంటే మళ్ళీ మధ్యలో ర్యాబిట్స్ అయితే కనిపించాయి. చూస్తున్నారు కదా ర్యాబిట్స్ ముద్దు ముద్దుగా ఫుడ్ అయితే తింటున్నాయి. ర్యాబిట్స్ ని చూసాక మా చెట్టులో ఒకటే గోల, అమ్మ ర్యాబిట్స్ అమ్మ ర్యాబిట్స్ అని చెప్పేసి వాటి దగ్గర నుంచి రానని అలా నించొని చూస్తూ ఉండిపోయింది.
చూసి చెప్పు.
ఏంటది? ర్యాబిట్. భలే తిన్నాయమ్మా, అన్నం తింటున్నాయా ఫుడ్? ర్యాబిట్ చేపలు తింటుందా? ర్యాబిట్ ఓకే అయిపోయి.
వెళ్ళిన ప్రతి టెంపుల్ దగ్గర షాపింగ్ చేసుకోవడానికి ఐటమ్స్ అయితే ఉన్నాయి. మా చిట్టుతల్లి అయితే చూసిన ప్రతిదీ అమ్మ కావాలి అమ్మ కావాలని అడిగేది. ఇంకొక విషయం ఏంటంటే ఈ కొండ మీద ఉన్న టెంపుల్స్ అన్నిటికీ కూడా అయితే అప్ స్టెప్స్ ఉండేవి, లేదంటే డౌన్ స్టెప్స్ ఉండేవి. మేమైతే కొంచెం ఇబ్బంది పడినా తప్పదు కదా, వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకోవాలి కాబట్టి చేసుకునే వాళ్ళం. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా గాంధీ తాత ఎంత చక్కగా కూర్చున్నారో. ఇంకా మేమైతే ఏదోలా వెళ్ళి దర్శనం చేసుకున్నాం. కానీ మా అత్తయ్య మా మావయ్య అయితే నడవలేకపోయి ఒక దగ్గర అయితే కూర్చుని పోయారు. నేను మా చిట్టుతల్లి మా హస్బెండ్ వెళ్ళి తిరిగేసి వచ్చేవాళ్ళం.
ఇక్కడ తోసేద్దాం వెనక్కి.
భలే నుంచి రాయలు
కదులుతుంది.
జాయింట్ కింద భలే చేశారు. కాయిన్స్ పెట్టేస్తున్నారు ఇక్కడ కూడా.
ఈ శిలాతోరణం టెంపుల్లో ఏ దేవుడు ఉన్నారంటే శివుడు ఉన్నారనమాట. ఇక్కడ శివుడికి అయితే పూజలు చేస్తున్నారు. నార్మల్గా దర్శనం చేసుకుంటే అమౌంట్ తీసుకోవట్లేదు. అదే అక్కడ అభిషేకం ఏవో చేయించుకోవాలనుకుంటే అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. కొంతమంది ఎవరో చేయించుకుంటున్నారనమాట.
ఏంటి?
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
నడుచుకోలేదా? ఏది? ఆహా, దాని మీద నడుచుకోలేదా? దాని మీద నడవకూడదు.
1, 2, 3, 4, 5.
స్టార్టింగ్ ఎంటర్ అయ్యేటప్పుడు ఫోటో తీసుకున్నామని చెప్పాం కదా, ఆ ఫోటో అనమాట ఇది. ఫోటో తీసుకున్న తర్వాత మనకు ఒక స్లిప్ అయితే ఇస్తారు. ఆ స్లిప్ తీసుకొచ్చి మళ్ళీ వీళ్ళకి చూపిస్తే వీళ్ళు మనం అదంతా తిరిగి వచ్చేలోపు రెడీ చేసి ఉంచుతారనమాట. ఆ స్లిప్ ఇచ్చేస్తే ఫోటో అయితే ఇచ్చేస్తారు. మేమైతే ఇలా ఫ్రేమ్ చేయించుకున్నాము. నార్మల్గా కాపీ ఇచ్చేస్తారు కడిగేసి, మేము అలాగైతే పాడైపోతుంది కదా అని చెప్పేసి ఫ్రేమ్ చేయించుకున్నాము. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఇద్దరిలో ఎవరికి ఏ స్పెట్స్ బాగున్నాయి కమెంట్ చేసేయండి. నేనైతే తీసుకోలేదు, జస్ట్ పెట్టుకున్నాను. మా హస్బెండ్ అయితే తీసుకున్నారు స్పెట్స్. ఇక్కడ శిలాతోరణంలో అయితే కొద్దిసేపు షాపింగ్ కోసం టైం అయితే స్పెండ్ చేసాము. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా షాప్సే, మనకి ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. సెకండ్ టెంపుల్ చూసేసిన తర్వాత థర్డ్ టెంపుల్కి అయితే వచ్చాము. ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ వేణుగోపాల స్వామి టెంపుల్ అట.
పదండి. అదే.
ఫస్ట్ వెళ్ళిన రెండు టెంపుల్ దగ్గర ఫుడ్ ఐటమ్ అయితే అసలు కనిపించలేదు, కానీ ఈ టెంపుల్ దగ్గర అయితే ఫుడ్ ఐటమ్ చాలా ఎక్కువగానే ఉంది. ఫుడ్ ఐటమ్ కనిపించగానే తినాలి అనిపించింది, బట్ జర్నీ కదా అని చెప్పేసి పెద్దగా ఏవైతే టచ్ చేయలేదు. అలా చూసి ఆస్వాదించామన్నమాట. జర్నీస్ చేసేటప్పుడు ఫుడ్ ఎంత తక్కువ తింటే అంత మంచిది. ఇక్కడ చూస్తున్నారు కదా, వేడి వేడి బ్రెడ్ బజ్జీ అయితే వేస్తున్నారు. ఇంకా లాస్ట్ కి మేమైతే టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ లైన్ అయితే ఫామ్ చేసాము. టెంపుల్ లోపలికి వెళ్తున్నాము.
మొత్తం అయిపోయినందుకు ముందే కారు పడేసాడు
చెప్పు, ఏంటి గుళ్ళకి? వైజాగ్లో గుళ్ళో తిరగలేదు, తిరుపతిలో తిరుగుతున్నాడంట మా ఆయన.
అమ్మ అన్నీ చూసిన.
ఓపిక లేదు. చష్మా జేజీకి డబ్బులు అయ్యు.
దర్శనం చేసుకొని బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ ఒక రావి చెట్టు దగ్గర ఆంజనేయ స్వామి అయితే ఉన్నారు. ఆ ఆంజనేయ స్వామి దగ్గర కాయిన్స్ అయితే అతికిస్తున్నారనమాట. చూస్తున్నారు కదా ఈ పిల్లలు ఎలా పెడుతున్నారు కాయిన్స్. ఇంకెక్కడ కనిపిస్తున్నాయి కదా ఉయ్యాలలు. ఆ ఉయ్యాలలు ఎందుకు అలా కట్టారంటే పిల్లలు లేని వాళ్ళు అలా రావి చెట్టుకు ఉయ్యాలలు కడితే పిల్లలు పుడతారని నమ్ముతారట. ఇంకా థర్డ్ టెంపుల్ కూడా అయిపోయిన తర్వాత ఫోర్త్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు వెళ్తున్న టెంపుల్ పేరు వచ్చేసి ఆకాశగంగా. చెప్పాను కదా, కొండ మీద ఉన్న టెంపుల్స్ అన్నిటికీ కూడా ఆల్మోస్ట్ స్టెప్సే ఉన్నాయి. డౌన్ స్టెప్స్ ఎక్కువ అనమాట.
కొండ మీదకి వెళ్ళిన తర్వాత ఎక్కడ ఒక్క కోతి కూడా కనిపించలేదు, కానీ ఆకాశగంగా టెంపుల్ దగ్గర అయితే ఒక కోతి కనిపించింది. ఒకటి కాదు, వెళ్తూ ఉంటే అలా చాలా కనిపిస్తూనే ఉన్నాయి. చూస్తున్నారు కదా అక్కడ దూరంగా జనాలు, అక్కడికి వెళ్ళాలన్నమాట మేము ఇప్పుడు. ఇంక ఇక్కడ ఆకాశగంగా స్థల పురాణం గురించి అయితే రాసి మనకి బోర్డు అయితే పెట్టారు. ఎవరైనా చదవాలి అనుకుంటే పౌజ్ నొక్కొని చదువుకోండి. ఇంకా లాస్ట్కి మేమైతే ఆకాశగంగ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత డౌన్కు ఉందన్నమాట ఆకాశగంగ అనేది. బట్ మేమైతే దిగలేదు, చాలా లోతుగా ఉంది. అక్కడ ఎవరో కొంచెం వాటర్ ఇస్తే అది జల్లుకొని అయితే మేము వచ్చేసాము. ఇంకెక్కడ చూస్తున్నారు కదా వెంకటేశ్వర స్వామి తన ఇద్దరు భార్యలతో ఉన్న విగ్రహాలు అనమాట. ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పనా, ఇక్కడ చూస్తున్నారు కదా ఇలా ఫొటోస్ తీసేవాళ్ళు ప్రతి టెంపుల్ దగ్గర ఉంటారు. కానీ ఫొటోస్ తీసే వాళ్ళ దగ్గర ఇలా ఫ్రేమ్స్ ఫొటోస్ తీస్తామని చూపించడానికి కామన్గా ఒక్కరి ఫొటోసే ఉన్నాయన్నమాట. అంటే ప్రతి ఒక్కరి దగ్గర ఈ అమ్మాయిల ఫోటోలు, చిన్నపిల్లలు అయితే ఆ చిన్నపిల్లల ఫోటోలే కనిపించేవి. నాకు ఎలా అనిపించిందంటే ఏదో డబ్బులు ఇవ్వకుండా వదిలేసి వెళ్ళిపోయినట్లుగా ఆ ఫొటోస్ పెట్టి చూపిస్తున్నట్లుగా అనిపించింది. జస్ట్ ఫన్ కోసం చెప్పానంతే. ఆకాశ గంగ దర్శనం చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ టెంపుల్ వచ్చేసి పాప వినాశనం అనమాట. ఈ టెంపుల్కి కూడా మనం డౌన్కి అయితే వెళ్ళాలి. ప్రతి దానికి స్టెప్సే ఉన్నాయని చెప్పాను కదా. ఇంకెక్కడ చూస్తున్నారు కదా ఆదివాసీ హెయిర్ ఆయిల్ అయితే ఇక్కడ అమ్ముతున్నారు పాప వినాశనం దగ్గర.
నిజంగానే ఆయిల్ వాడితే అంత పెద్ద హెయిర్ వస్తుందో లేదో మీరే కమెంట్ చేయండి.
ఏమా భయమేసిందా? చూడు చక్కగా తింటుంది.
ఏటవి? ఏటవి?
పెద్ద కోతి తింటుంది, చిన్న కోతులు ఏరుకుంటుంది.
ఏం చెప్పడం తీయే. ఏటవి? ఏటవి? అమ్మ చెప్పు, ఏటవి?
మంకీ.
మంచియా? దా.
ఓ మజ్జిగ ప్యాకెట్ తాగేస్తుంది. అయ్యో పోయింది. బట్టలు ఉతికేస్తున్నారు, బట్టలు ఉతికేస్తున్నారు వీళ్ళు.
అమ్మో, ఏంటి ఎలా కనిపిస్తున్నాయా? అదొక
చూస్తున్నారు కదా కొంతమంది సర్ఫ్ సబ్బు అవన్నీ పెట్టి బట్టలు అయితే ఉతుక్కొని ఆరబెట్టేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ మేమైతే దారి దగ్గరికి వెళ్ళి కాలు కడుక్కొని దేవుడి దర్శనం చేసుకొని కిందకైతే రిటర్న్ అయిపోయాము. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా చాలా మంది నడుస్తూ వెళ్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా మెట్లు ఎక్కొస్తారు కదా వాళ్ళు అనమాట, కాలినడకన వచ్చేవాళ్ళు. చూడండి ఎంతమంది వస్తున్నారో. కొంతవరకు స్టెప్స్ ఉంటాయి, కొంత నుంచి మళ్ళీ రోడ్డు వస్తుందన్నమాట. మళ్ళీ స్టెప్స్ అనేవి వస్తూ ఉంటాయి వాళ్ళకి. నేనైతే స్టెప్స్ 2 టైమ్స్ ఎక్కి వెళ్ళాను అనమాట బిఫోర్ మ్యారేజ్. ఎక్కువ మెట్లు ఉన్నవి ఎక్కాను, తక్కువ మెట్లు ఉన్నవి ఎక్కాను అనమాట. ఇప్పుడంటే ఏదో వెళ్ళాం కానీ ఇప్పుడైతే వెళ్ళడం కొంచెం కష్టమే అనిపిస్తుంది నాకైతే.
కొండ మీద నుంచి కిందకు వచ్చేసిన తర్వాత ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. మార్నింగ్ మేము కొండపైన 8కి అయితే స్టార్ట్ అయ్యాము టెంపుల్స్ అవన్నీ చూడడానికి. కొండ కిందకు వచ్చేటప్పటికి 12:30
అరౌండ్ 1 అవుతుంది అనుకుంటాను, ఆ టైం అయిందనమాట. ఇంకా బాగా ఆకలేస్తుందని చెప్పేసి ఫస్ట్ ఇక్కడే రెస్టారెంట్ ఉంటే ఆ రెస్టారెంట్లోకి వెళ్ళి భోజనం అయితే చేసేసాము. భోజనం చేసేసిన తర్వాత స్వామివారి దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళాము. ఇదంతా కూడా ఇస్కాన్ టెంపుల్ ఫ్రంట్ అనమాట. అదిగో అక్కడ ఇంకొక బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగ్లోనే రెస్టారెంట్ అయితే ఉంటుంది. అది కిందనే అనమాట, గోవిందాస్ రెస్టారెంట్. ఫుడ్ అయితే బాగుంది. ఎవరైనా ఇస్కాన్ టెంపుల్కి వచ్చినప్పుడు ఒకసారి ట్రై చేయాలనుకుంటే వెళ్ళి ట్రై చేయొచ్చు. టెంపుల్ లోపలికి రాగానే ఎంట్రన్స్లో మనకి వెంకటేశ్వర స్వామి అయితే దర్శనమిస్తారు. దర్శనం చేసేసుకున్న తర్వాత పైకి అయితే వెళ్ళాలి. స్టెప్స్ ఎక్కి పైకి అయితే వెళ్ళాలి. పైకి వెళ్ళాక చూస్తున్నారు కదా ఎంత బాగున్నారో, లోపల కృష్ణుడు గోపికలతో ఉన్నారనమాట. యాక్చువల్గా ఇక్కడ వీడియో క్లిప్ తీయనివ్వలేదు, అతను చూడలేని టైంలో చిన్న క్లిప్ అయితే తీశాను. కృష్ణుడికి పక్కనే ఎవరో స్వామివారు కూడా ఉన్నారు. ఇంకా అలాగే ఎదురుగా కూడా ఇంకొక దేవుడు కూడా కనిపిస్తున్నారు. ఎవరో తెలిస్తే మీకు కమెంట్ చేయండి, నాకైతే తెలీదు. కృష్ణుడి దర్శనం చేసేసుకున్న తర్వాత కిందకైతే వెళ్తున్నాము. కింద మనకి కొన్ని రకాల ఐటమ్స్ ఉంటాయంట, పూజా సామాగ్రి ఇంకా బుక్స్ అనేవి ఉంటాయంట కృష్ణుడికి సంబంధించి. ఇక్కడ మనకి పూజా సామాగ్రి ఎక్కువగా బాగుంటుందండి హరే రామ హరే కృష్ణ టెంపుల్లో. మేము ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ ఇలా పూజకు సంబంధించిన కొన్ని సామాన్లు తీసుకెళ్తాము. ధూప్ స్టిక్ అవనివ్వండి, ఇంకా ఊదత్తులు అంటారు కదా అవన్నమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా చిన్న చిన్న ఐడల్స్ అయితే ఉన్నాయి గాడ్స్వి. ఇవన్నీ కూడా పాలరాయితో చేసినవంట. నాకైతే ఆవు దూడ చాలా బాగా నచ్చింది. ఇంకెక్కడ అవన్నీ చూసేసిన తర్వాత ఎక్కడ కూడా టైం వేస్ట్ అవ్వకూడదని చెప్పేసి త్వర త్వరగా దర్శనం చేసేసుకొని మళ్ళీ వేరే టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ వచ్చేసి కపిలేశ్వర స్వామి టెంపుల్ అట. ఈ టెంపుల్కి అయితే నేను ఫస్ట్ టైం వస్తున్నాను, ఇప్పుడు వరకు ఎప్పుడూ వెళ్ళలేదు. తిరుపతి వెళ్ళినప్పుడు బిఫోర్ మ్యారేజ్ ఇవన్నీ టెంపుల్స్ చూశాను, కానీ ఈ టెంపుల్ అయితే ఇదే చూడ్డం అనమాట. ఈ గుడిలో కూడా వెళ్ళి చక్కగా దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, కొండపై నుంచి మనకి వాటర్ అనేది వస్తూ ఉంది. అక్కడికి వెళ్ళి చాలా మంది స్నానాలు చేస్తున్నారు. మేమైతే అక్కడికి వెళ్ళలేదు, ఎందుకంటే ఇంకా చాలా టెంపుల్స్ తిరగాలి కాబట్టి టైం అనేది వేస్ట్ అవ్వకూడదని చెప్పి కోనేరు లోపలికి వెళ్ళి కాళ్ళు అయితే కడుక్కొని వచ్చేసాము. స్వామివారి దర్శనం చేసుకుని బయటకు వచ్చేస్తుంటే ఇక్కడ కోలాటం అయితే వేస్తున్నారు. కొద్దిసేపు అక్కడ కోలాటం చూసి ఇంకొక టెంపుల్కి అయితే బయలుదేరాం మళ్ళీ. ఇంకా నెక్స్ట్ వెళ్తున్న టెంపుల్ వచ్చేసి పద్మావతి అమ్మవారి టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ తిరుచానూరులో ఉంటుంది. తిరుచానూరు అంటే వేరే ఊరు అనుకోకండి, ఇది కూడా కొండ కిందనే అన్నమాట. వెంకటేశ్వర స్వామి మొదటి భార్య అనమాట. ఈ టెంపుల్ దగ్గరకు వచ్చిన తర్వాత ఫోన్ లోపలికైతే అలౌ చేయము అని చెప్పారు. ఇక్కడే ఫ్రీగా కౌంటర్ అయితే ఉంది. ఆ కౌంటర్లో మేమైతే ఫోన్ పెట్టేసి లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. మేము వెళ్ళింది బ్రహ్మోత్సవాల టైం కదా. పైన కొండపైన స్వామివారికి ఎంత ఘనంగా పూజలు అనేవి జరుగుతాయో అలాగే కొండ కింద ఉన్న ఈ పద్మావతి అమ్మవారికి కూడా అంతే ఘనంగా పూజలు అనేవి జరుగుతూ ఉంటాయంట. ఆ రోజు అమ్మవారిని అయితే చాలా బాగా అలంకరించారు. అలా చూస్తూ ఉండాలనిపించింది, అంత బాగా అలంకరించారనమాట. పద్మావతి అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి అమ్మగారి దగ్గరికి అయితే వచ్చాము. ఇది రీసెంట్ గానే కట్టారంటే ఈ టెంపుల్. కనిపిస్తుంది కదా అదిగో కొండపైన.
ఆ టెంపుల్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి అమ్మగారట. ఆవిడ పేరు వచ్చేసి వకులాదేవి. ఈ టెంపుల్కు కూడా నేను ఫస్ట్ టైం రావడమే. అంతకుముందు ఈ టెంపుల్ అయితే లేదు, రీసెంట్గానే కట్టారట. బట్ మనం కొంచెం ఎక్కేయగలం కానీ ఏజ్డ్గా ఉన్న వాళ్ళైతే అస్సలు ఎక్కలేరండి. ఆవేశం అనేది వచ్చేస్తుంది, మాకే వచ్చేసింది ఆవేశం. ఎవరైనా తిరుపతికి వెళ్ళినప్పుడు ఈ టెంపుల్కి వెళ్తే పేరెంట్స్ని అయితే తీసుకువెళ్ళడానికి ఇంట్రెస్ట్ పెట్టకండి, ఎందుకంటే వాళ్ళైతే అస్సలు ఎక్కలేరు. ఎందుకంటే అప్లో ఉంటుంది, అది కూడా మెట్లు కాదు, నార్మల్గా ఉంటుంది రోడ్డు లాగా. ఎక్కేటప్పుడు కొంచెం ఆవేశం అనిపించింది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, పైనుంచి వ్యూ అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే ఈ ప్లేస్ నాకు చాలా బాగా నచ్చింది, ఈ వ్యూ. యాక్చువల్గా దర్శనం అయిపోయిన తర్వాత ఆ ప్లేస్కి వెళ్ళి కొద్దిసేపు ఎంజాయ్ చేద్దాం అనుకున్నాను, బట్ టైం లేక స్వామివారి దర్శనం చేసేసుకొని మేమైతే మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయాము వేరే టెంపుల్కి.
నెక్స్ట్ ఇంకొక టెంపుల్కి అయితే వచ్చాము. ఆ టెంపుల్ పేరు వచ్చేసి అంగేశ్వర స్వామి దేవస్థానం అట. ఈ టెంపుల్ కూడా నేను చూడడం ఫస్ట్ టైమే. ఈ పేర్లన్నీ కూడా కొంచెం వేరేలా అనిపించాయి, కానీ ఏ గుడిలోకి వెళ్ళి స్వామివారు చూస్తున్నా వెంకటేశ్వర స్వామి రూపమే కనిపిస్తుంది నాకైతే. తిరుపతి వెళ్ళినందుకు అక్కడ ప్రతి ఒక్కరి నోట గోవిందా గోవిందా అని ఎలా వినిపిస్తుందో, అలాగే అక్కడ వెళ్ళిన ప్రతి గుడిలో కూడా ఏ స్వామివారిని చూసినా వెంకటేశ్వర స్వామిలాగే అనిపిస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, శివుడు ఉన్నారు, ఇంకా ఎదురుగా నందీశ్వరుడు కూడా ఉన్నారు.
ఏం తినలేదా? మళ్ళీ చెప్పు. ఇంటికాడ ఏమీ లేదంట.
ఏమి తిన్నారు? గుండు.
ఆకలితో ఉన్నావే. బాగుంది గుండు.
గుండు.
బాగుంది. ఆ టెంపుల్లో దర్శనం చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్లో వెంకటేశ్వర స్వామి ఉన్నారనమాట. నేను వెళ్ళిన ప్రతి టెంపుల్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే టెంపుల్ ఎదురుగా కోనేరు అనేది కంపల్సరిగా ఉందన్నమాట. నేను వెళ్ళిన ప్రతి టెంపుల్ దగ్గర ఉంది కోనేరు. కోనేరులోకి వెళ్ళి కాళ్ళు కడుక్కొని స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాము. చూస్తున్నారు కదా, చాలా వరకు కాళ్ళు కడుక్కోవడం కన్నా స్నానాలే చేస్తున్నారు కోనేరులో అయితే. బట్ మేము ఆల్రెడీ రెడీ అయ్యే వెళ్ళాం కాబట్టి ఇంకా కాళ్ళు మాత్రమే కడుక్కునే వాళ్ళం. ఇంకా లాస్ట్ టెంపుల్ అనమాట ఇది. అదే రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుంది కదండి గోవిందరాజుల టెంపుల్. సో లాస్ట్కి ఈ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. మేము వెళ్ళేటప్పటికి టెంపుల్ అయితే క్లోజ్ చేసేసారు. 7:30కి దర్శనం అయితే ఓపెన్ చేస్తామని చెప్పారు. ఇంకా ఈ లోపు టైం వేస్ట్ చేయకుండా అక్కడ షాపింగ్ చేద్దామని చెప్పేసి షాపింగ్ అయితే చేసాము.
ఏ టెంపుల్లోనే మేము పెద్దగా షాపింగ్ చేయలేదు. ఈ గోవిందరాజు టెంపుల్ దగ్గర షాపింగ్ అనేది చేసాము. ఆల్మోస్ట్ మాకు ఏం కావాలో అన్నీ ఇక్కడే తీసుకున్నాము.
ఇంకెక్కడ చూస్తున్నారు కదా, మాకైతే ఈ వెంకటేశ్వర స్వామి చాలా అంటే చాలా బాగా నచ్చింది.
చాలా బాగుంది. కానీ మనం పెట్టుకునే ప్లేస్ లేదు.
ఇంకా కొనేసుకోవాలి, ఇంటికి తీసుకెళ్ళాలని డిసైడ్ అయిపోయాము. బట్ లాస్ట్లో మళ్ళీ ఒక డౌట్ వచ్చింది, ట్రావెలింగ్లో డ్యామేజ్ అయితే చాలా ఫీల్ అవ్వాల్సి వస్తుంది, తక్కువ రేట్ కూడా కాదు కదా అని చెప్పేసి ఇంకా లాస్ట్కి వదిలేసామన్నమాట.
ఏం కావాలమ్మా?
నాకైతే చాలా బాధ అనిపించింది, వదిలేసాం. కానీ అరే తీసుకుంటే బాగుండు అనిపించింది, మళ్ళీ వద్దులే అనిపించేది కూడా.
ఇంకా దర్శనానికి అయితే వదులుతున్నారనమాట ఒక్కొక్కరిని. ఇంకా మేమైతే వచ్చిన తర్వాత 20 రూపీస్ టికెట్కి అయితే వెళ్ళాము. ఖాళీ లేదనమాట, మళ్ళీ ట్రైన్కి లేట్ అవుతుంది అని చెప్పేసి టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని బయటకు వచ్చేసాము. సో చూసారు కదా, ఇదనమాట వీడియో. వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను.
తిరుపతికి వెళ్ళిన వీడియోస్ అన్ని కూడా నేనైతే ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను.
ఇంకా ఎవరైనా చూడనట్లయితే నా ఛానల్లోకి వెళ్ళి చూసేయండి.
Thank you for watching. Bye.